దేశంలో మోస్ట్ వాంటెడ్గా ఉన్న మధ్యప్రదేశ్కు చెందిన ధార్ గ్యాంగ్ను అనంతపురం పోలీసులు అరెస్టు చేశారు. ఇటీవల అనంతపురంలో భారీ చోరీ చేసిన కేసులో ఈ గ్యాంగ్కు చెందిన ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. పద్దెనిమిది రోజుల కిందట నగరంలోని శ్రీనగర్ కాలనీలోని రాజహంస విల్లాస్లో భారీ చోరీ జరిగింది. నిందితులు మధ్యప్రదేశ్కు చెందిన ధార్ గ్యాంగ్గా పోలీసులు గుర్తించారు. మధ్యప్రదేశ్కు వెళ్లి ముగ్గురిని అరెస్టు చేశారు. తొంభై లక్షల రూపాయల విలువైన బంగారు, వజ్రాల ఆభరణాలతో పాటు పంతొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు.
అవుట్స్కట్స్లో శ్రీనగర్ కాలనీ ఏరియాలో ఉన్నటువంటి రాజహంస విల్లాస్లో టోటల్ త్రీ హౌసెస్లో ఆ రోజు మధ్యప్రదేశ్కి సంబంధించిన ఉన్న ఒక ధార్ జిల్లా గ్యాంగ్ అనేమి ఆ గ్యాంగ్ని మనము బస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ వద్ద నుంచి almost one crore worth property మనము సీజ్ చేయడం జరిగింది. దాంట్లో nineteen lakhs thirty five thousand cash, మూడు టూ వీలర్స్ కూడా వాళ్ళ పొసెషన్ నుంచి మనము సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఓన్లీ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి విల్లాస్, పాష్ లొకాలిటీస్ మాత్రమే చూస్ చేసుకుంటారు. ఈ గ్యాంగ్లో ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. తెలంగాణ, ఆంధ్ర, గుజరాత్, తమిళనాడు ఇలాగ డిఫరెంట్ స్టేట్స్లో వీళ్ళు తిరుగుతూ డిఫరెంట్ గ్యాంగ్స్ కింద ఆపరేట్ చేస్తారు.